సంపద సృష్టి అంటే ఇదేనా రాష్ట్రంలో నారావారిసారా తయారీ కేంద్రాలు కనుల విందుగా కనబడుతున్నాయో చూడండి కల్తీ మధ్యం రాష్ట్రమంతా ఏరులై పారుతుంది ఇన్ని వందల కోట్ల కుంభకోణం జరుగుతుంటే కనబడటం లేదా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ప్రజలకు ఒక్కెడు మంచినీరు ఇవ్వడం చేతకాలు కానీ ఇంత పెద్ద కల్తీ మధ్య స్కామ్ స్థానికంగా జరుగుతున్నాయి నకిలీ డిస్టరీలు నకిలీ ఫ్యాక్టరీలు నకిలీ మందు తయారీ కేంద్రాలు మురుగునపేట ఇబ్రహీంపట్నం తెనాలి మంగళగిరి పిఠాపురం కుప్పం ఇంకా ఎక్కడి దాకా వీళ్ళు ఆగుతుంది నీళ్ళు రాష్ట్రం మొత్తం కూడా ధారావారి సారా తయారీ కేంద్రాలు రాష్ట్ర ప్రజలు ఒక్కసారి తెలుసుకోమని ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలని గమనించమని చెప్పేసి మీ ద్వారా కోరుతా ఉన్నా దయచేసి ఇటువంటి మద్యం ఇటువంటి కల్పి మద్యం కేంద్రాలు పేద ప్రజల ప్రాణాలను హరిస్తూ ఉన్నాయి కొన్ని వందల మంది కొన్ని వేల మంది సరిపోతా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గుడ్లప్పి చూస్తానని చెప్పి అడుగుతా ఉన్నా దీని మీద మీరు సమాధానం చెప్పాలి బాధ్యులైన వ్యక్తుల్ని బాధ్యత కలిగిన వ్యక్తుల్ని దీనిలో మంత్రులున్నా ఎమ్మెల్యేలున్నా ఆఖరికి ప్రభుత్వ అధిపతులున్నా సరే శిక్షించవలసిన తరుణం ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున మద్యం తయారీ జరుగుతూ ఉంటే అక్కడ మద్యం నిల్వ జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకొని చూస్తా ఉన్నారా దీనికి సంబంధం ఏ ఒక్క వ్యక్తిరో వ్యక్తులు అనామకుల్లో అరెస్ట్ చేసి చేతులు దురుపుకోవాలనుకుంటా ఉన్నారా మీ ప్రభుత్వ పేదల పాత్ర లేదా మీ మంత్రివర్గ సాధ్యుల పాత్ర లేదా ఇక్కడ తయారు జరుగుతూ ఉంటే దాని కింద ఉన్న ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే బామతి కేపి పాత్ర లేదా అని చెప్పడుగుతా ఉన్నా అంటే మీ పాత్ర లేకుండానే ఇన్ని వందల కోట్ల రూపాయల మద్యం ఎక్కడ దొరుకుతాయా మద్యం తయారీ జరుగుతా ఉందా మద్యం తయారీ కేంద్రాలు నేషనల్ హైవే పక్కన నేషనల్ హైవే పక్కన విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే పక్కన మద్యం తయారీ జరుగుతా ఉందంటే మీకు తెలియకుండా జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా ఉంట నక్కల్లాగా మేమేదో నీటి మంత్రులం మేము ఏదో సంపద సృష్టిస్తాం ఆ సంపదని ప్రజలకు పంచుతామంటే జనం నమ్మి మీకు ఓట్లేశారు సంపద ఈ విధంగా సృష్టిస్తారు ఈ విధంగా మద్యాన్ని ఏర్లే కల్తీ మద్యాన్ని ప్రతి ఇంటికి పంచుతారంటే ప్రజలు నమ్మదా ప్రజలు నిజమేననుకొని పాపం ఈ కల్తీ మద్యం బాగా చదువు రాష్ట్ర ప్రజలు గమనించండి మీడియా మిత్రుల ద్వారా తెలుసుకోండి మీడియా మిత్రుల సహకారం కూడా ఉన్నటువంటి దొంగ ఫ్యాక్టరీలు పెట్టి డిస్టరీలు పెట్టి ప్రభుత్వ పెద్దల్ని శిక్షించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేస్తుంది ఈ రోజు ఇక్కడికి వస్తే జోగి రమేష్ మీద ఎందుకు వెళ్ళాడు కేసు పెడతాం అరెస్ట్ చేస్తాం పెట్టుకోమని చెప్పడంతో ఉన్నా ప్రశ్నిస్తా ఉన్నా ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తా ఉంది ప్రజల ప్రాణాలు పోతూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలదీస్తా ఉంది చంద్రబాబు నాయుడు అవ్వచ్చు పవన్ కళ్యాణ్ అవ్వచ్చు ప్రభుత్వ పెద్దలు అవ్వచ్చు కళ్ళు మూసుకున్నారా కళ్ళు మూసుకున్నారా మీరు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వందల కోట్ల కుంభకోణం జరుగుతూ ఉంటే కళ్ళు మూసుకున్నావా చంద్రబాబు నాయుడు కళ్ళు మూసుకున్నావా పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి ఇంతమందిని బలి తీసుకుంటా ఉంటే మకి మద్యం తయారీ చేస్తూ ఈ ప్రభుత్వం ప్రజలకి మంచి నీళ్ళు గుట్టుకుడు మంచి నీళ్ళు ఏమంటారా బాబు అంటే మంచి నేలేమో మందు మాత్రమే మందు మాత్రమే మేము తయారు చేసిన మాత్రమే అని చెప్పి చెబుతున్నారంటే సిగ్గుగా లేదా సిగ్గు వాళ్ళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా మంచిని ప్రోత్సహించండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆందోళనని మీరందరూ కూడా బలస్పదం అని చెప్పి మీడియా మిత్రుల ద్వారా